నన్ను కన్న తల్లి చనిపోయింది, నా తండ్రి మర్చిపోయాడు.
మేము నిజంగా రారనుకునే హాస్పిటల్కి పోయినాం, వాళ్ళు వచ్చినారు అంతే.
ఏడవగాకు, ఎందుకు ఏడవడం?
అది ఏం చెప్తాము, రారనుకున్నాం నిజంగానే, వాళ్ళు వచ్చినారు.
నాన్న, నేను ఒక్కసారి కూడా గుర్తొస్తలేనా నీకు? నా పిల్లల్ని చూడాలనిపిస్తలేదా? అంత పెద్ద తప్పు ఏం చేసినాం మేము?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? లతనైతే హాస్పిటల్ నుంచి అయితే తీసుకొని వచ్చినాము. ఇంకా తనని గురించి నేను ఏం చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే తను చాలా బాధపడుతుంది. అందరూ ఏమంటున్నారంటే తన దగ్గర మీరు బాధపడే మాటలు మాట్లాడొద్దు అని అంటున్నారు. కానీ తన బాధతో
వాళ్ళు మాట్లాడకపోయినా నా మనసులో అయితే బాధ ఉంది. ఎందుకంటే నేను వాళ్ళ ఇంట్లో మనిషిని కాకపోయినా కూడా కామెంట్ల రూపంలో నాకు ఎంతంటే అంత సహాయం అయితే చేస్తున్నారు. అట్లా ఉండాలా, ఇట్లా చేసుకోవాలా అని అన్నీ అయితే పాటిస్తున్నారు. కానీ ఇంట్లో మనిషిని కాకపోయినా కూడా బయట వ్యక్తులే నన్ను అంత బాగా చూస్తున్నారు. తండ్రి, నన్ను పుట్టించుకున్న తండ్రి మటుకు తండ్రి తమ్ముడు డెలివరీ అయ్యి ఇన్ని రోజులైనా కూడా ఒక్కసారి కూడా ఏమ్మా ఎట్లుంది కనీసం చూడ్డానికి కూడా రాలేదు. నాకైతే ఆ బాధ మర్చిపోవాలనుకున్నా కూడా మీ రూపంలోనే మర్చిపోతున్నా, కానీ అది గుర్తొస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో మనుషులు రాకపోతే ఎవరికైనా బాధే ఉంటుంది కదా. నేను ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా కూడా అంటే నేను అంత కానిదాన్ని అయిపోయినైనా వాళ్ళకు ఇంత బాధపడుతున్నా ఇంత చేస్తున్నా కూడా వీడియోలు చూస్తుంటారు, అందరి మాదిరే చూస్తుంటారు. వీడియో చూసిన తర్వాతన్నా ఒక నిమిషం ఫోన్ చేసినా కూడా నాకు సంతోషమే ఉంటుంది కదా.
ఎట్లుంది ఏంది అని కనుక్కుంటే సరిపోతుంది కదా.
వీడియో ఇట్లా పెట్టినారే అట్లా పెట్టినారే అని అందరూ చెప్తా ఉంటారు. కానీ ఏమో వాళ్ళకు నేను అవసరం లేదని అయితే అనుకుంటున్నా.
ఏందంటే ఒకసారి వచ్చిపోతే బాగుంటుంది అంతే. మేము కోరుకునేది ఏం లేదు, ఇది కావాలి అది కావాలి మాకేం అవసరం లేదు.
ఇంతవరకు ఫస్ట్ డెలివరీ అప్పుడు కానీ ఇప్పుడు కానీ మాకు అది కావాలా ఇది కావాలా, పిల్లలకు అవి పెట్టాలని, మేనమామ సాంగ్యం తీసుకురావాలా, ఇవి తీసుకురావాలా అని నేను అందరూ ఆడపిల్లలు అడిగినట్టు ఒక్కరోజు కూడా అడగలేదు. ఎందుకంటే
అవును, మా పిల్లలకి ఇది కావాలని మేము లత వాళ్ళ ఫ్యామిలీ తరపున ఎప్పుడూ ఏది డిమాండ్ చేయలేదు, ఏది అడగలేదు. మేము ఒకటే చెప్తాం, రావాలా పోవాలా బాగుండాలా అని చెప్తాము.
వచ్చి మాకు ఇంట్లో సంతోషంగా ఉంటే చాలని అదొకటే అనుకుంటాము.
ఇంకొకటి ఓ ఓ ఓ ఓ
కానీ లేదు.
ఇట్రానైనా యథాంశు నాకాడికి రా.
ఇంకొకటి ఏంటంటే చాలా మంది అంటున్నారు సీమంతానికి అంతంత మంది ఆడవాళ్ళు వచ్చినారు ఇప్పుడు ఎందుకు రారు అంటే, సెకండ్ సీమంతానికి వచ్చిన వాళ్ళు అందరు ఈ సందులో వాళ్ళు ఎవ్వరు రాలేదే. పిలిస్తే పుట్టింటోళ్ళకి చెప్పితే కూడా పుట్టింటోళ్ళు ఒక్కరు రాలేదు.
అందుకోసమే ఈ సందులో వాళ్ళందరూ వచ్చినారు. బయట వాళ్ళు ఎవ్వరు కాదు, అంటే ఎక్కడెక్కడలో కాదు, రిలేటివ్స్ కాదు, ఓన్లీ సందులో వాళ్ళే రిలేటివ్స్ అయినారు. ఫస్ట్ సీమంతం అప్పుడు 90% వాళ్ళు వచ్చినారు. మిగతా అప్పుడు ఇక ఫస్ట్ సీమంతం అప్పుడు కాబట్టి మా అన్న వాళ్ళని ఫోర్స్ చేయడం వల్ల వచ్చినారు. అప్పుడు ఫస్ట్ సీమంతం అప్పుడు వచ్చినారు, డెలివరీ అప్పుడు రాలేదు. ఇప్పుడు సెకండ్ సీమంతానికి అయితే సీమంతానికి కూడా రాలేదు. అందరూ ఏమడుగుతారంటే సీమంతానికి మీ ఇంట్లో ఫంక్షన్లకు అందరూ వస్తూ ఉంటారు, ఏదైనా ఇబ్బంది అయినప్పుడు రారు అంటే వాళ్ళందరూ ఏదో పాపం ఏదోలే అన్నట్టుగా వస్తున్నారు, బాధపడతారేమో అన్నట్టుగా నిజంగా జాలితోటే వస్తున్నారండి. నిజంగా జాలితోటే వచ్చి ఆ పొద్దు అయితే అందరైతే ఆశీర్వదించిపోయినారు సీమంతానికైతే. లతను రెడీ చేసింది మొత్తం వాళ్ళే. రిలేటివ్స్ ఎవరున్నారండి? ఎవరున్నారు? మా కోడళ్ళు ఇద్దరు అయితే వచ్చినారు, పెద్ద కోడలు చిన్న కోడలు అయితే వచ్చినారు. ఇక అంతే, ఒక ఆమె డ్యూటీకి పోతుంది, ఇంకొక ఆమె పనికి పోతుంది. అయినా కూడా డెలివరీ టైంలో వచ్చి హెల్ప్ చేసినారు మాకు. నేను అది కూడా వీడియోలో మెన్షన్ చేసిన. కాకపోతే ఎవరు రాలేదు. ఎవరు రాలేదంటే తనని పూర్తిగా చూసుకుని ఒక్క లేడీ కానీ లేదు. మీ ఏమంటారంటే ఒకటే చెప్తారు, ఏమని, అట్లాంటప్పుడు మీరు పిల్లలు ఎందుకు అన్నారు, ఇట్లాంటప్పుడు పిల్లలు ఎందుకు అన్నారు అంటే అది దానికి ఏం రీజన్ చెప్పానో నాకు ఏం అర్థమవుతలేదు. ఫస్ట్ డెలివరీకి ఇబ్బంది అయింది.
ఎవరో వచ్చి చూసుకుంటారని పిల్లల్ని అయితే మేము కనలేదు. మాకు ఇష్టమై మేము కన్నాము. కానీ ఒక సాయం
ఏదో మనిషి ఒక సాయం ఉంటే సరిపోతాదని ఆ
ఆ
ఉంటే
బాధ అంతే.
సహాయం బయట వాళ్ళని కూడా అడగలేదు మేము, వాళ్ళ రిలేటివ్స్ని కూడా అడగలేదు మేము. తండ్రి వాళ్ళను తండ్రి ఒక్కరు రాలేదు, ఒక్కరు పలకరియలేదు.
అందరూ ఫోన్ల వరకే మాట్లాడతారు కానీ వచ్చి చూసుకుని
ఇప్పుడు అది కూడా లేదు, ఇప్పుడు అది కూడా లేదు. నేనేమంటున్నా అంటే ఎవరి మీద ఎలిగేషన్ వేయడానికి కాదు, ఎవరిని చెడు చేయడానికి మాకు అవసరం లేదు. నేనేం చెప్తున్నా అంటే నేను ఏదైనా కన్వే అయినప్పుడు సరిగ్గా కన్వే కాకపోతే అడగడం అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ ఎవరు సీమంతానికి ఫంక్షన్లకు వస్తున్నారు కదా అంటే వాళ్ళందరూ మా సందులో వాళ్ళు, అయ్యో పాపం అని వచ్చిన వాళ్ళే వాళ్ళందరూ, రిలేటివ్స్ కాదు. రిలేటివ్స్ అయితే కష్టం వచ్చినా బాధ వచ్చినా ఎనీ టైం వస్తారు వాళ్ళు. మేము ప్రతి దానికి కానీ రిక్వెస్ట్ చేసి వాళ్ళని పిలుస్తాము. వీళ్ళ పురుడుకు మొత్తం వచ్చి చేసింది వాళ్ళే కదూ. మా అక్క అంటారా, మా అక్క ఎందుకు వస్తలేదంటే మా అక్కకు మోకాళ్ళు మొత్తం అరిగిపోయినాయి, తను నడవలేని స్థితిలో ఉంది కాబట్టి తను రావట్లేదు.
నడవలేకుండా అంటే మేము పిలుచుకురాలేడు.
మేము పిలుచుకురావట్లేదు. అసలు మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది నిజంగానే.
అయినా బాలేని మనిషిని పిలుచుకొచ్చుకున్నా కూడా అది తప్పే కదా.
మేము ఏదైనా కావాలంటే పోయి అడుగుతున్నాం, ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అడుగుతున్నాం. తనకు తోచిన వరకు అయితే తను సహాయం చేస్తుంది మాకు, పరోక్షంగానైనా ప్రత్యక్షంగానైనా ఫోన్లో అయినా చెప్తుంది. కానీ ఒక మనిషి లేదే, ఒక ఆడ మనిషి లేదే, నా అనుకున్న వాళ్ళు పుట్టింటి వాళ్ళు లేకపోతే ఆ ఆడపిల్లకి ఎంత బాధనో అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది నిజంగా.
అనుభవించే వాళ్ళకే తెలుసు.
మామూలుగా అనే వాళ్ళకు తెలియదు.
లేనప్పుడు ఒక రకంగా ఉంటుంది కానీ ఉన్నా కూడా పట్టించుకోకుంటే ఆ బాధ అయితే ఎవరికైనా ఉంటుంది.
తాను ఎప్పుడు అంటది మా అమ్మ ఉంటే వస్తే, మీ అమ్మ లేదు కాబట్టి రాలేదు, అది నేను చెప్తాను. ఇక మా నాన్న అంటే నేను దాని గురించి ఏం మాట్లాడలేకపోతున్నా.
ఇంట్లో అందరికీ లేకపోయినా కూడా కన్నతల్లికి ఉంటుంది కదా బిడ్డ డెలివరీ అయింది చూసుకోవాలా అని.
ఆ! మాకు నిజంగానే.
పోనీలేండి, రానోళ్ళ గురించి ఎందుకు?
అహా! కాదు చిన్నన్నా, మీరు ఎవరు రానన్నప్పుడు ఇద్దరు పిల్లల్ని ఎందుకన్నారు? మళ్ళా పిల్లల్ని ఎందుకన్నారంటే బాధ ఉండదా మనకు? అయ్యో! పెద్ద ఫ్యామిలీ అయితదని మనము పిల్లల్ని
ఎవరో వస్తారో చూసుకుంటారో అని కాదు కదా పిల్లల్ని కనడము.
ఆ! ఆ! ఎవరో వస్తారో చూస్తారని కాదు.
మేము చూసుకుంటాం, మేము సాక్కుంటామని పిల్లలు కంటాము.
ఆ! అదే మేము చూసుకుంటాం, మేము సాకుతామనే అంటాము. డెలివరీ టైంలో ఒక ఆడ మనిషికి ఇంకొక ఆడ మనిషి తోడు మాత్రమే అడిగినాము. పిల్లల్ని చూసుకోవడానికి రావాలి, వాళ్ళని చూసుకోవడానికి రావాలని మేము ఎప్పుడూ ఎక్కడా మెన్షన్ చేయలేదు, ఎక్కడా అడగలేదు. మేము తను హాస్పిటల్ బెడ్ పైన ఉన్నప్పుడు తన్ని డెలివరీ అయిన వాళ్ళు ఎట్లా వస్తారు? రక్తం మడుగులోనే తీసుకొని వస్తారు. రెడ్ షీట్ వేసుకొని తీసుకొని వస్తారు. కింద బ్లీడింగ్ అవుతుంటే తీసుకొని వస్తుంటే అది ఇక నరకం కాదా? ఎవరికైనా నరకమే కదా. ఆడ ఎవరు లేరు చూసుకోవడానికి, ఎవరు లేరు. మళ్ళీ ఎవరు లేరు అన్నప్పుడు మీ కోడలు హస్బెండ్ ఎట్లా వచ్చినారంటే నిజంగా దేవుడు పంపిస్తేనే వచ్చినారు వాళ్ళు. దేవుడు పంపిస్తే వచ్చినారు నిజంగా. నేనైతే రాదనుకో. మేము
ఏడ్సాకో, ఎందుకు ఏడ్చడము?
అన్ని వీడియోలలో ఏడుతారంటారు. మేము నిజంగా రారనుకునే హాస్పిటల్కి పోయినాం, వాళ్ళు వచ్చినారు అంతే.
ఏడవగాకు, ఎందుకు ఏడవడం?
అది ఏం చెప్తాము, రారనుకున్నాం నిజంగానే, వాళ్ళు వచ్చినారు. అది మాకు అదృష్టమే కదా.
డెలివరీకి పోయేటప్పుడు కూడా వాళ్ళు ఉన్నా కూడా మేము చెప్పంది, ఎందుకంటే మేము ఇబ్బంది కాకూడదు.
మేము చెప్పలేదు, మా వల్ల వాళ్ళకి ఇబ్బంది కాకూడదు, మా దగ్గరికి వస్తే కూడా వాళ్ళని పక్కకు పెడుతున్నారు, అందుకోసమే మేము వాళ్ళని పిలిచలేదు. వాళ్ళకి ఇబ్బంది కాకూడదు, మా వల్ల వాళ్ళు ఎందుకు ఇబ్బంది పడాలని మేము వాళ్ళని పిలిచలేదు. నిజంగా వాళ్ళు వచ్చినారు, నిజంగా దేవుళ్ళ లాగానే వచ్చినారు, చాలా హెల్ప్ చేసినారు. నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా అదే చెప్తా. అది కాకపోతే సీమంతానికి వచ్చిన వాళ్ళు వాళ్ళేరి, మీ కోడలు వచ్చింది, కోడలు హస్బెండ్ వచ్చినారంటే నిజంగా దేవుడు పంపించినాడు, వచ్చినారు. మేము పిలవక ముందుకే వచ్చినారు. సీమంతానికి వచ్చిన వాళ్ళందరూ మా రిలేటివ్స్ గారు, మా సందులో ఉన్న వాళ్ళందరూ వచ్చినారు. అది చెప్తేనే తెలుస్తుంది, విషయం చెప్తేనే తెలుస్తుంది. విషయం చెప్పకపోతే ఎట్లా తెలుస్తుంది? మీకైనా తెలియదు కదా. నిజంగా అప్పుడు వచ్చినారు ఇప్పుడు రాలేదని అనుకుంటారు కదా. చాలామంది అనేది కూడా అదే. ఏడుస్తారు ఏడుస్తారు. ఇంకొకటి సామెత చెప్తున్నారు, ఏడిసే మొగోని నమ్మొద్దంట, నవ్వే ఆడిదాన్ని నమ్మొద్దంట. ఇట్లాంటి కామెంట్లు చాలా పెట్టారు. అంటే సరే నేను ఏడుస్తున్నాను నన్ను నమ్మొద్దు, ప్రపంచంలో ఉన్న లేడీస్ ఎవ్వరు నవ్వరా? లేడీస్ నవ్వరా? ఎప్పుడు ఎనీ టైం ఏడుస్తానే డల్గానే ఉంటారా? అట్లాంటి కామెంట్లు పెట్టొచ్చినా, కొందరు కొందరు ఎమోషన్స్ లోపల ఉంటాయి, కొందరు కొందరికి ఎమోషన్స్ బయట పెట్టుకుంటారు. పెద్ద పెద్ద వేదాంతులే చెప్పినారు, సరిగ్గా చూడండి మీరు. ఏమని, ఏడుపు మనం ఏడవడం వల్ల ఆడైనా మొగైనా మనలోంచి ఉన్న బాధ వెళ్ళిపోతుంది. ఆ బాధ వెళ్ళిపోయి మన మనసంతా రిలాక్స్గా ఉంటుంది. మొగోడు ఏడవకూడదు ఒక అడ్డు కూడా పెట్టుకున్నారు. నవ్వే ఆడళ్ళని అందరినీ నమ్మొద్దా? అవన్నీ ఒకటి.
ఇప్పుడు ఇళ్ళల్లోనే ఒక చిన్న బాధ వచ్చినా కూడా ఏడ్చకుండా కఠినంగా అట్లే ఉంటారా?
అట్లే ఉంటారా? ఏంది మీరు?
మీ ఇళ్ళలో ఏ ఆడ మనిషి నవ్వదా?
నవ్వరా? మీ ఇళ్ళల్లో ఆడోళ్ళు నవ్వరా? ఫంక్షన్లలో అందరు ఇట్లే కూర్చొని ఉంటారా? అయితే అప్పుడు ఎవరు నవ్వకూడదు. అట్లాంటి కామెంట్లు పెట్టొచ్చునా? నవ్వేటోళ్ళని నమ్మొద్దు, ఏడ్చేటోళ్ళని నమ్మొద్దు అని అన్నీ అట్లనే పెడతానే ఉంటారు. మరి ఎందుకు అట్లా పెడతా ఉంటారు? కుడికాలు మంచిది, ఎడంకాలు మంచిది కాదు, కుడి చేయి మంచిది, ఎడం చేయి మంచిది కాదు అంటే ఈ చెయ్యి ఒకటే ఉంచుకొని ఈ చెయ్యి తీసేసుకోవాలి కదా. మరి ఈ చెయ్యి ఎందుకు పనికి వస్తుంది? ఓన్లీ మరుగుదొడ్లు కడుక్కోవడానికేనా ఈ చెయ్యి అనుకుంటున్నారా ఎటటా? కుడికాలైనా ఎడమకాలైనా రెండు కాళ్ళు ఒకటే, కాకపోతే సాంప్రదాయం ఇట్లా కాలు పెట్టండి అని అన్నారు అంతే. ఆచారాలు విచారాలు అంటే మనం ఆచరించగా ఆచరించగా వచ్చేటి ఆచారాలు అంటారు అంతే.
ఆచారాలు.
మన నెత్తిలో మనం కొట్టుకోవాలి అంతే. చాలా మంది చెప్తా ఉంటారు కుళ్ళిన కొబ్బరికాయ ఇట్లయింది, ఇది కొబ్బరికాయ ఇట్లయింది అని. మనం చేసేది మనం చేయాలి, దేవుడు ఇచ్చేది దేవుడు మనకి ఇస్తాడు అంతే. కొబ్బరికాయ కుళ్ళిందంటే నాశనం, కొబ్బరికాయలో పువ్వు వచ్చిందంటే అబ్బా వండర్, బంగారాలు ఏం రావు. నవ్వేటోళ్ళని నమ్మొద్దు, ఆడోళ్ళను, ఏడ్చే మొగాని నమ్మొద్దు. భలే చెప్తారు కామెంట్లలోనైతే. ఎట్లని కామెంట్లు పెడుతున్నారు? ఏమండి, నేనేమన్నా చిట్ ఫండ్ కంపెనీ ఏమన్నా పెట్టి అందరి దగ్గర కోట్లు కోట్లు ఏమన్నా తీసుకొని అందరినీ ఏమన్నా మోసం చేసినానా? నమ్మొద్దు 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 అంటే ఎవరిని మోసం చేసినానండి నేను? ఎవరి దగ్గర నుంచి నన్ను ఒక్క 1 రూపీ తీసుకున్నామా చిన్న?
ఎవరి దగ్గర నుంచి ఒక రూపాయి కానీ సాయం అడగలే.
మా అన్నకు బాగలేనప్పుడు నేను వీడియో చేసిన, నేను 2 years back అనుకుంటా, పెళ్ళికి ముందు చేస్తే ఎంతమంది ఫోన్పే అడిగినారో మమ్మల్ని. ఫోన్పే పెట్టు డబ్బులు వేస్తాం. ఆ వీడియో చూడండి, మా అన్నకి ఈడ తల పగిలినప్పుడు పని దగ్గర తల పగిలితే పట్టించుకోకుండా మళ్ళీ ఇంటి దగ్గరకు వచ్చి దించిపోయినారు పసుపు పెట్టి. ఆ వీడియో చూడండి, అందులో ఎంతమంది కామెంట్లలో అడిగినారో PhonePe number, PhonePe number, PhonePe. మేము ఎప్పుడు పెట్టలే, మనది మనకు చాలు అంతే. నేను ఎవరిని బ్యాడ్గా అనట్లేదు, కాకపోతే ఎదుట వాళ్ళు ఏదైనా ఎమోషన్ చెప్తుంటే దానికి కొంచెం రెస్పెక్ట్ ఇస్తే బాగుంటుంది అంతే నేను చెప్పేది.
మా బాధ చెప్పుకుంటే తీరుతుందనే చెప్తాం.
అంతే చెప్పుకుంటున్నాం. ఇంకొకటి యూట్యూబ్ కుటుంబ సభ్యులు అందరికీ చెప్తావు సొల్లు నా కొడక ఇట్లాంటి కామెంట్లు పెడుతున్నారు. అది మనసులో బాధ ఉండే వాళ్ళకి తెలిసిపోతుంది, గుండె చితికిపోయే వాళ్ళకి ఆ బాధ తెలుస్తుంది. నిజంగా చాలా మంది అయితే కామెంట్లు పెట్టినారు, బాగా రెస్ట్ తీసుకోవాలి, కాళ్ళు అట్లా ముడుచుకోవద్దని కూడా చెప్పినారు. ఏంటంటే కుట్ల దగ్గర బాగా క్లీన్ చేసుకోవాలి, నీట్గా ఉండాలి, ఆయింట్మెంట్ ఇస్తారు, ఆయింట్మెంట్ అప్లై చేసుకోండి అని ఆయింట్మెంట్ ఇచ్చినారు. ఎప్పటికప్పుడు క్లీన్గా ఉండాలని చెప్పినారు. ఒక అక్క అయితే కూడా చెప్పినారు, ఆ కుట్లేసేటప్పుడు లాస్ట్ ఎడ్జ్లో దూరం దూరం కుట్లేస్తారట అని చెప్పినారు. నేను అదే డాక్టర్ని అడిగిన, మేడం అంతా ఒకేలాగుంది మేడం, ఒక దగ్గర మాత్రం కొంచెం ఇట్లా స్పేస్ లాగా ఉంది అంటే అదంతే, సెకండ్ డెలివరీ అప్పుడు పొట్టంతా సాగిపోతుంది కాబట్టి అంత పర్ఫెక్ట్గా వేయలేమని చెప్పినారు. ఎవరైనా అంతే అంట, అట్లా ఎగుడు దిగుడు పడతా ఉంటాయంట. వద్దు మమ్మ.